నా నా పేరు తాంగుల సింహాచలం, మా ఊరు దిగరూడి, పాతకోట పంచాయతీ, హుకుంపేట మండలం. స్కూల్ పేరు జీపీపీ డబ్ల్యూ స్కూల్. ఓ, మా స్కూల్కి ఆ టీచరు బేస్ లైన్ ఎగ్జామ్ నిర్వహించడానికి వచ్చి ఓ, మా పిల్లాడిపై విష విష విచక్షణ రహితంగా కర్రతో కొట్టడం జరిగింది. అది నాకు తెలియదు కొట్టినట్టు, పిల్లలు వచ్చి చెప్పగానే నాకు తెలిసింది. ఆ పిల్లవాడు చెప్పిన పిల్లవాడి పేరు కూడా కొర్ర ఆ, బాబాశ్రీ. బాబాశ్రీ వచ్చి చెప్పితే కానీ నాకు తెలియదు. మా బాబు పేరు తాంగుల చిన్ని కృష్ణ.
ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో బేస్ లైన్ టెస్ట్ పేరుతో రెండవ తరగతి బాలుని చితకబాదిన ఉపాధ్యాయుని ఉదంతం ఆలస్యంగా వెలుగులోనికి వచ్చింది. అల్లూరి సీతారామరాజు జిల్లా హుకుంపేట మండలం దిగరూడి గిరిజన సంక్షేమ జీపీఎస్ పాఠశాలలో రెండవ తరగతి చదువుతున్న తాంగుల చిన్ని కృష్ణ అనే బాలుణ్ణి ఉపాధ్యాయుడు దుంప సాయిబాబు చితకబాదినట్లు బాలుని తండ్రి తాంగుల సింహాచలం తెలిపారు. పాతకోట చింతలి వీధి ఎంపీపీ పాఠశాలకు చెందిన ఉపాధ్యాయుడు దుంప సాయిబాబు ఈ నెల ఇరవై మూడవ తేదీన బేస్లైన్ టెస్ట్ పేరుతో దిగరూడి జీపీఎస్ పాఠశాలకు వచ్చి అకారణంగా తన కుమారుణ్ణి తీవ్రంగా కొట్టినట్లు తెలిపారు. తన కుమారునికి జరిగిన అన్యాయం మరెవరికీ జరగకూడదని, ఉపాధ్యాయునిపై కఠిన చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్, జిల్లా విద్యాశాఖ అధికారి, ఐటీడీఏ పీఓలకు ఫిర్యాదు చేసినట్లు తెలిపారు.
ఆ బాబాశ్రీ వచ్చి చెప్పిన వెంటనే నేను వెళ్ళి చూసాను. చూస్తే ఎవరు కొట్టారు అనేసి నేను అనుకున్నాను. మా మాస్టర్ అయితే కొట్టిండేవాడు కాదు కదా, చాలా మంచి మాస్టర్, ఎలా కొట్టారు అనేసి నాకు నమ్మకం లేదు. కానీ వెళ్ళి చూసేసరికి బాబు ఏడుస్తున్నాడు. ఏడుస్తుంటే వెళ్ళి అడిగితే ఎవరు కొట్టారా అంటే, లేదు చింతల మాస్టర్ వచ్చి కొట్టారు ఓ అనేసి పిల్లలు చెప్పారనమాట. చింతలది మాస్టర్ ఎందుకు కొట్టాలి, అతనికి మన స్కూల్కి ఎటువంటి సంబంధము అని అడిగిగా, లేదు ఇలాగా స్కూల్ అంటే ఎగ్జామ్ నిర్వహించడానికి వచ్చారు అనేసి పిల్లలు చెప్పారనమాట. అప్పుడే అతని ఫోన్ నెంబర్ నా దగ్గర కూడా లేదు, కానీ ఇంకో చింతలేదు వాళ్ళు ఊరు వాళ్ళ దగ్గర నుంచి ఫోన్ నెంబర్ తీసుకొని అతనికి ఫోన్ చేశాను. అప్పటికి ఉండలేదు, అతను కొట్టేసి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత ఫోన్ నెంబర్ ఏదో విధంగా తెలుసుకొని ఆ ఫోన్ ఫోన్ చేస్తే వచ్చారు. వచ్చిన తర్వాత మా బాబుకి ఎందుకు ఇలా కొట్టావు కొట్టావు అనేసి అన్నాను అనమాట. నేను కొట్టలేదనేసి అన్నారు. కొట్టలేకపోతే ఇలా ఓపెన్ చేసి చూపించిన, ఇలా ఓపెన్ చేసి చూపించిన అప్పటికి బాగుంది, ఇప్పుడు స్టేట్మెంట్ చేయడం వల్ల తగ్గిపోయింది. ఈ దెబ్బలు ఎలా తగిలింది, నువ్వు కొట్టకపోతే ఎవరు కొట్టారు అనేసి అన్నాను అనమాట. సరే తప్పు అయిపోయింది, నువ్వు కొట్టింది ఒక దెబ్బ కొట్టింది కానీ ఇలా కొట్టలేదని, ఒక దెబ్బ కొట్ట కొడితే ఇన్ని దెబ్బలు ఎలా తగులుతుంది అని అన్నాను. సరే తప్పైంది, మరి నేను స్టేట్మెంట్ తీసుకెళ్తాను పిల్లడికి అనేసి. పిల్లడికి నువ్వు తీసుకెళ్ళడం ఏంటి, ఎంతమంది కొట్టి ఇలాగ పిల్లలకి స్టేట్మెంట్ చేస్తావు, ఇదే ఇదే నీ పని, కొట్టడం స్టేట్మెంట్ తీసుకెళ్ళడమేనా ఇదే పని నీకు? నేను నా పిల్లడికి నువ్వు స్టేట్మెంట్ తీసుకుని వెళ్ళాలని అవసరం లేదు, నా పిల్లడికి నేనే తీసుకెళ్తాను అనేసి నేను తీసుకెళ్ళాను. తీసుకెళ్ళి స్టేట్మెంట్ చేశాను. చేసి అప్పుడు మౌఖికంగా ఎంఈఓ ఆఫీస్కి మా కంప్లైంట్ రూపంలో కాదు సార్, మామూలుగా వెళ్ళి కలిసాను. ఉపాధ్యాయులు అంటే మరి ఎంఈఓగా మీరు ఉన్నారు కాబట్టి మీకు తెలియజేద్దామని వచ్చాను అనేసి అన్నాను. సరే మీ బాధ ఏదో చెప్పమన్నారు. అప్పుడు చెప్పాను, నేను ఎటువంటి నేను డబ్బుకో దేనికో ఆశించి మీ దగ్గర రాలేదు, మా బాబుకు న్యాయం జరగాలనే ఉద్దేశంతో మీకు నేను తెలియజేయడానికి వచ్చాను. ఇకపై నుంచి ఈ ఇతను కొట్టడం కానీ తిట్టడం కానీ ఈ స్కూల్ అని కాదు, ఏ స్కూల్కి వెళ్ళినా సర్వీస్ ఉన్నంత వరకు కొట్టడం కానీ తిట్టడం కానీ చేయవద్దు అనేసి నేను చెప్పడం జరిగింది. కలెక్టర్ గారు తర్వాత నెక్స్ట్ రోజు ఫిర్యాదు చేసింది సార్. ఈ మెసేజ్ నాకు రావడం వల్ల ప్రెజర్, డబ్బులు తీసుకున్నారు, డబ్బులు తీసుకొని మళ్ళీ కంప్లైంట్ ఇవ్వడం ఏంటి, డబ్బులు కావాలంటే ఎంత కావాలంటే ఇంటి దగ్గర వచ్చి అడగాలి కదా, కంప్లైంట్ రూపంలో మళ్ళీ ఎందుకు ఇవ్వాలి, సాల్వ్ అయిపోయింది కదా అనేసి హెరాస్మెంట్గా మాట్లాడడం బట్టి ఈ కంప్లైంట్ నేను ఇవ్వడం అయింది.
మీరు ఇప్పుడు ఏం డిమాండ్ చేస్తున్నారు అసలు?
నాకు ఏం డిమాండ్ సార్, బాబుకు న్యాయం కావాలి. ఇక ఇలాంటిది ఎంతో నాలాంటి కొంచెం తెలిసిన వారు బయటకు చెప్తున్నారు సార్, బయట పెడుతున్నారు, తెలియని వాళ్ళు కామ్గా ఊరుకుంటున్నారు సార్. అంటే కొన్ని చీకటిగా ఉంటుంది కదా, మనకు తెలియదు, పోయి పబ్లిక్ చెప్పుకోండి కానీ చాలా మంది అలాగా ఉండిపోతున్నారు. అందుకని ఇలాంటిది ఎటు ఏ పిల్లడికి కూడా అన్యాయం జరగకూడదు ఉన్న ఉద్దేశంతో అతనిపై కఠిన చర్యలు తీసుకోవాలనే ఉద్దేశంతోనే నేను పై అధికారులకు కంప్లైంట్ చేసింది తప్ప నాకు అటు ఆడికి కానీ నాకు కానీ ఎటువంటి పాత గొడవలు కానీ పాత కక్షలు కానీ ఎటువంటిది ఏమి లేదు సార్. చట్టపరమైన చర్యలు తీసుకోవాలన్న ఉద్దేశంతోనే పెట్టాను తప్ప నాకు ఎటువంటి అతని మీద కక్ష లేదు సార్.